హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా నమస్కారం. ఇప్పుడు మన ఇప్పుడు వర్ష వర్షాకాలం వస్తుంది. ఎలాగో వర్షాకాలం వచ్చిందంటే మాత్రం మనం వేసుకునే చెప్పులు ఉన్నాయి చూసారా, అవి పిల్లలవైనప్పటికీ పెద్దవాళ్ళవైనప్పటికీ కూడాను వర్షంలో నడిచాము, కొద్దిగా బురదగా ఉంది అంటే చాలు చెప్పు తెగిపోద్దండి. ఎంత కొత్త చెప్పులు అయినప్పటికీ కూడా వర్షం పడిందంటే చాలు తెగిపోతాయి. అది కామన్, అసలు ప్రతి ఇంట్లో ఇది ఒక టార్చర్ నిజంగా అండి, మా ఇంట్లో కూడా. ఎందుకంటే ఈ కొత్త చెప్పులు ఇవి, కానీ ఊరికే చిన్న జల్లు పడి అలా కొంచెం బురద ఉంది, కాలు అలా రాలేదు పైకి, చెప్పు తెగిపోయింది. కొత్తవి మళ్ళీ. అలాగా మీ ఇంట్లో కూడా జరిగిందండి? ప్రతి సంవత్సరం ఇదే తలనొప్పి. వర్షాకాలం వచ్చిందంటే చెప్పులు తెగిపోతాయి ఫస్ట్, చెప్పులు లేకుండా నడవలేము వర్షంలో బురదలో. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, చాలామంది ఏం చేస్తారంటే అబ్బా చెప్పులు తెగిపోయినాయి అని చెప్పి పక్కన పడేస్తారు, ఇసిరేస్తారు, కొత్త చెప్పులే పడేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంకా దాన్ని ఎలా ఉపయోగించాలి, దాన్ని ఎలా సరి చేసుకోవాలి అన్నది తెలియక. సింపుల్ అండి, చాలా సింపుల్. నేను చూపిస్తాను, మీరు చూడండి. మీ ఇంట్లోనే ఉన్న వస్తువు అండి నేను చూపించేది, కొత్తది కాదు, బయట నుంచి కొని తేనవసరం లేదు. ఇప్పుడు చెప్పు తెగిపోయిన చెప్పు ఉంది చూసారా, ఆ తెగిపోయిన చెప్పు లోపల ఏదైనా చిన్నగా అడ్డంగా ఏదైనా ఉన్న ముందు బురద అంటింది అనుకోండి, క్లీన్ చేసేసేయండి బాగా. క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఏదైనా కొంచెం అడ్డం పడింది అనుకోండి, ఆ హోల్కి ఏదైనా ఉంటే తీసేసేయండి. స్క్రూ డ్రైవర్ పెట్టో చాక్ పెట్టో దేనో సహాయంతో తీసేయండి, మనకు అప్పుడు అది నీట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు మన తెగిపోయింది ఒక చొప్పే, నా మాకు తెగిపోయింది ఒక చొప్పే తెగిపోయింది, నేను దాన్నే ఇప్పుడు సరి చేసుకుంటున్నాను. సింపుల్గా మన ఇంట్లో వంకాయ ఉంటుంది తెలుసు కదండి, ఏ వంకాయ అయినా గుత్తి వంకాయ అని మామూలు వంకాయ అని ఏదైనా ఆ వంకాయకి కాడ ఉంటుంది. ఆ కాడ వెనక అంటే కట్ చేసిన తర్వాత ఆ కాడ వెనక వైపు చూడండి ఎంత గట్టిగా ఉంటుందంటే, మనం చాకుతో కట్ చేసినా కానీ అది కట్ అవ్వదు, కత్తెరతో మాత్రమే కట్ అవుద్ది అది. అది మనకు ఇప్పుడు ఉపయోగిస్తున్నాం మనం ఈ చెప్పు కోసం అండి. నిజంగా మీకు ఇది వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను, నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే ఇది వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా మీరు అందరికీ షేర్ చేస్తారని నమ్మకంగా ఉంది. ఆ తర్వాత లైక్ చేయండి. ఇప్పుడు ఇదిగోండి నేను కట్ చేసుకుంటున్నాను వంకాయది. వంకాయ మూడి అంటే వంకాయలు నిన్న తెచ్చాం మేము, మూడిక కొంచెం గట్టిగా ఉంది, అంటే వడిలిపోయినట్టుగా అయిపోయింది. ఏదైనా పర్వాలేదు, ఎందుకంటే మూడికి చాలా గట్టిగా ఉంటుంది. ఇదిగోండి చూడండి, చాకుతో నా వల్ల కావట్లా, ఎవ్వరి వల్ల కాదు దాన్ని కట్ చేయడం. వంకాయ కట్ చేస్తాము కానీ వంకాయకున్న మూడిక దగ్గర కట్ అవ్వదు, అస్సలు కట్ అవ్వదు. అందుకే నేను ఇప్పుడు కత్తి తెచ్చుకొని కట్ చేస్తున్నాను. కొంచెం గట్టిగా కట్ చేయండి, కట్ అయిపోద్ది. మనకు కావాల్సింది ఆ చివర ఉన్న పుల్ల ఉంది చూసారా, ఆ పుల్ల మాత్రమే మనకు కావాలి. వంకాయలో మొత్తం మనకు అవసరం లేదు, మొత్తం కూర వండేసుకోండి. ఆ పువ్వులు పుల్ల ఒక్కటి తీసుకొని మీరు ఏం చేస్తారంటే అక్కడ పెట్టండి ఆ హోల్లో. ముందు మామూలుగా ఎప్పట్లాగే చెప్పు పెట్టేసుకోండి లోపల. ఆ కాడ చిన్నది ఎంతవరకు అయితే ఆ లోపల సరిపోతుందో అంతవరకు మీరు సైజ్ చూసుకొని మళ్ళీ కత్తెరతో కట్ చేసుకొని ఆ పుల్ల అన్నది దాంట్లో పెట్టుకోవాలి. ఆ కాడ నేను పెడుతున్నాను చూడండి, మీకు దగ్గరగా కూడా చూపిస్తాను.
చా అసలు మీరు మళ్ళీ మీకే ఇసుగు పుట్టి చెప్పులు పడేయాలి కానీ చెప్పు అన్నది తెగిపోదు. ఎంత బురదలో నడిచినా కానీ చెప్పు అన్నది అసలు తెగిపోదు, కాళ్ళ నుంచి చెప్పు విడిపోదు. వర్షాకాలం ఇది చెప్పడానికి చాలా ఈజీగా ఉండొచ్చు కానీ టార్చర్ అండి. నిజమంటారా కాదంటారా? వర్షాకాలం అయితే మాత్రం నిజంగా టార్చర్ ఇది. ఇప్పుడు ఆ పుల్ల అన్నది నేను పెట్టేశాను కదా, ఆ కాడ ఇటు నుంచి బయటికి రాకుండా చూసుకోండి. మళ్ళీ పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ గుచ్చుకుంటుంది. ఇటు బయటికి రాకుండా ఎంతసేపు లోపల ఉండేటట్టుగానే ఆ పుల్లను పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఇప్పుడు ఆ కాడ ఉంది కదా, అంటే చెప్పుకున్నది, అది ప్లాస్టికే కాబట్టి మీరు ఏం చేస్తారంటే దాన్ని కొద్దిగా కాల్చండి. కాల్చితే అదేమవుతుందంటే కొంచెం కరుగుతుంది మనకి. కరిగిన తర్వాత పిల్ల మన సైజు, పిల్లల సైజు కానీ ఏదైనా కానీ మీరు చూసుకొని మళ్ళీ లోపలికి నెట్టేస్తాం కదా, దాన్ని బయటకు తీసేసేయండి. అంటే మరి పట్టాలి కదా మనకి, చెప్పులు పట్టాలి కదా, ఎప్పట్లాగే వచ్చేయాలి అది. ఇప్పుడు నేను చూడండి లాగేసాను బయటికి. లాగేసిన తర్వాత ఇప్పుడు అది వేడి మీద ఉంది కదా, వేడి మీద ఉంది, బాగా కరిగి ఉంది కాబట్టి నేను స్క్రూ డ్రైవర్తో వెడల్పుగా చేసేసాను అతుక్కుని ఉండిపోవడం కోసం. కానీ ఇలా చేస్తేనే ఎంత గట్టిగా లాగినా వెంటనే లాగినా కానీ రాదు, ఇలా చేస్తేనే. కానీ నేను ఇంకా ఎంతకన్నా స్ట్రాంగ్గా చేస్తున్నాను. ఏంటంటే వర్షాకాలంలో బయటికి వెళ్ళినప్పుడు ఇంకా తెగకూడదు, అంతే, మనకే ఇసుగుబుట్టి పడేయాలి. అలా చేస్తాను నేను. సిగరెట్ మీ ఇంట్లో ఒకవేళ ఎవ్వరూ కాల్చకపోయినా బయట నుంచి ఒక సిగరెట్ తెచ్చుకోండి. ఎవరో బయట మన ఏంటి సిగరెట్ తీసుకెళ్తుంది, ఏంటి కాలుస్తారేంటి వాళ్ళ ఇంట్లో అనుకుంటారు, కానీ వదిలేసేయండి పక్కన వాళ్ళ మాటలు. మనకు మన పని ఇంపార్టెంట్. అలా సిగరెట్ తెచ్చుకోండి. తెచ్చుకొని అది బాగా కాల్చేసేయండి, మొత్తం కాలిపోయేలాగా. కానీ అండి అది ఎంత ఘాటు ఉందో, అదొక రకమైన వాసన వచ్చేస్తుంది. ఆ కిచెన్లో కాల్చాను, అమ్మో చాలా కష్టం, ఎలా కాలుస్తారో ఏంటో, అది కాల్చడం వల్ల ఉపయోగం ఏంటో. సరే అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఇది మనం కాల్చుకున్నాం చూసారా, నేను ఎక్కువ మంట పెట్టేసి మొత్తం సిగరెట్ అంతా కాల్చానండి. కాలిస్తే మనకేమవుతుందంటే బూడిదలాగా పడుతుంది. ఆ బూడిదే మనకు కావాలి. మీకు మన ఛానల్ నచ్చిందండి, నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్స్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితేనే. ఇప్పుడు ఇదిగోండి నేను ఒక దాని మీద అంటే అగ్గిపెట్టి మీద పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత ఇప్పుడు అది పడిపోయింది, కాలింది కదా బూడిద బాగా, అంటే సిగరెట్ కాలిపోయింది కదా, బూడిద పడిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సింది ఆ బూడిద. నేను ఆ సిగరెట్ పక్కన పెట్టేస్తున్నాను. ఈ బూడిద కొద్దిగా అదేదో నిప్పులాగా ఉంది చూసారా, కొద్దిగా కాలుతుందని చెప్పి నేను స్క్రూ డ్రైవర్తో ఇట్లా ఇట్లా అనుకుంటున్నాను. కానీ పొ పొడే పొడే మనకు రాలింది, అదే కావాలి. ఇప్పుడు ఈ పొడి తీసుకొని మన చెప్పు ఉంది చూసారా, ఆ చెప్పుకి మనం ఇది వేసుకుంటే ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో. ఆ సిమెంటు గోడ కట్టుకుంటే పగలగొట్టిన పగలదు చూసారా, అంత స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇప్పుడు ఇప్పుడు మనం వంకాయతో చేసింది కూడా కాల్చింది కూడా చాలా స్ట్రాంగ్గానే ఉంది, కానీ అది కాదు, ఇది ఇంకా బాగుంటుంది. కానీ వంకాయ ముక్కతో పెట్టిన తర్వాతనే అలా మనం ఫస్ట్ చెప్పు చివర కాల్చుకున్న తర్వాతనే సిగరెట్తో సిగరెట్ కాల్చి ఈ పొడి అదే హోల్లో పెట్టండి. ఇలా చేస్తేనే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు నేను పొడి మొత్తం ఆ ప్రదేశంలో పెట్టేసుకున్నాను, వెనక వైపు భాగంలో. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఒకటి చూడండి, మీకు పేరుతో సహా చూపిస్తాను చూడండి. ఇలా పొడి పెట్టేసి ఊరుకుంటే అది ఉండదు, ఆ పొడి ఉండదు, పడిపోద్ది కదా. అలాంటప్పుడు ఇదిగోండి, ఇది అనహా బాండ్ అంటారు. మనకి ఎక్కడైనా దొరుకుతుంది, రేటు కూడా చాలా తక్కువ, ఏ షాప్లోనైనా దొరుకుతుంది, అడగండి. ఏంటది పైపులు అమ్ముతారు కదా, ఆ షాప్లోనైనా ఎక్కడైనా కరెంటు ఎలక్ట్రీషియన్ షాపు ఎక్కడైనా అమ్ముతారు, అడగండి. మీకు పేరు పేరు కూడా చూపించా కదా, అది తీసుకుని వెళ్ళి అడగండి. రేటు కూడా చాలా తక్కువ, మీరు అసలు కంగారు పడిన అసలు. ఇప్పుడు నేను అది ఒక ఎనిమిది అంటే ఆ పొడి ఎక్కడైతే నేను వేసానో ఆ భాగంలో మాత్రమే ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క వేసుకుంటూ వచ్చాను. విచిత్రం ఏంటంటే సిగరెట్ పొడి మీద ఇది ఒక్క డ్రాప్ పడినా కానీ వెంటనే సిమెంట్ అంటుకుపోయినట్టుగా, అంటే గోడకు అంటుకుపోయినట్టుగా అంటుకుపోద్ది. దాంట్లో ఆ పవర్ ఉంది, సిగరెట్ పొడికి దీనికి లింక్ ఉంది. నేనేంటంటే వేశాను కదా, అది కాలుతుందా లేదా అని చెప్పి కొద్దిగా చూసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అతుక్కుపోయింది. ఇప్పుడే కదండి నేను వేసాను మీ ముందే, ఎయిటీ పర్సెంట్ అతుక్కుపోయింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ అయిపోయింది. నేను మీకు గీకు కూడా చూపిస్తా చూడండి, అంటే డౌట్ రావచ్చు కదా ఏంటి వస్తుందా అని చెప్పేసి. అసలు రాయి రాయిలాగా ఉండిపోయిందండి. పిల్లలు నడిచేటప్పుడు కూడా గుద్దుకు అసలు అది గుచ్చుకుంటుందేమో అన్న బాధ కూడా ఉండదు, ఎందుకంటే మనం వెనక వైపే చేసాం ఇదంతా. నేను గట్టిగా పట్టుకొని కూడా లాగుతున్నాను, చూస్తున్నారు కదా మీకు. ఇంకా మీకు దిగులే లేదండి. ఏ అసలు వర్షంలో వర్షంలో నీళ్ళల్లో అది ఆగుద్దా అని డౌట్ ఉండొచ్చు. నేను నీళ్ళు పోసి కూడా చూపిస్తాను మీకు చూడండి. నీళ్ళు పోయింది, ఏం పోయినా అసలు అది అసలు కదలను కూడా కదలదండి. చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇదిగోండి ఈ విధంగా ఇంకా లాగి కూడా మీకు చూపిస్తున్నా. ఎంత లాగినా ఇంకా చెప్పులు మొత్తం తెగిపోవాల్సిందే కానీ అది మాత్రం తెగదు. ఇలా వర్షాకాలం ఈ విధంగా వాడేసుకోండి, చెప్పులు వేస్ట్ చేయొద్దు, కొత్తవైతే పారేయొద్దు. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదే విధంగా షూ కూడా చేసుకోవచ్చండి మనం. షూ చూడండి నేను చూపిస్తాను. మధ్యలో మనం నడుస్తున్నప్పుడు ఇరిగిపోయింది. ఇరిగిపోతే అది లోపల పోయింది. పోవడం వలన రాళ్ళలో నడిచిన కొద్దిగా రాయి తగిలిన కాళ్ళకి పాదానికి గుచ్చుకుంటుందన్నమాట. అలా గుచ్చుకున్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది, షూ వేయడం ఆపేశారు. నేనేం చేశానంటే ధర్మాకోల్ ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ ధర్మాకోల్ దానికి సరిపడా ముక్క కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఎక్కడైతే మనకి అది తెగిపోయిందో షూ, అంటే వెనక వైపు తెగిపోయింది కాబట్టి నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను ధర్మాకోల్. కరెక్ట్గా పెట్టుకోండి, ఎక్కువ వచ్చినట్టుగా పెట్టుకోవద్దు. ఆ తర్వాత ఇది కొంచెం పెద్ద బెజ్జం కాబట్టి నేను రెండు సిగరెట్లు కాలుస్తున్నాను, లేకపోతే ఒకటి సరిపోతుంది. అందుకని రెండు కాల్చి పొడి చేసి ఆ పొడి సేమ్ మనం ఆ ధర్మాకోల్ ఎక్కడైతే నేను పెట్టుకున్నానో ఆ భాగంలో మొత్తం వేసేసుకుంటున్నాను. వేసుకొని మీకు నిన్న చూపించాను కదా సేమ్, అంటే ఇందాక మనం ముందు చెప్పులకి చూపించాను చూసారా, అదే పద్ధతిలో, కాకపోతే ఇక్కడ ధర్మాకోల్ పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని సిగరెట్ పొడి దాంట్లో వేసుకొని నేను ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా చూడండి. లిక్విడ్ ఒకటి, ఆ లిక్విడ్ దీంట్లో వేసుకోవాలి. ఆ పొడి లోపలికి మనకు వెళ్ళేలాగా స్పూన్తో కానీ చాక్తో కానీ లోపలికి పెట్టేసుకోండి, ధర్మాకోలు సిగరెట్ పొడి కూడా. ఆ తర్వాత ఈ ఎనహా బాండ్ ఉంటుంది కదా, దీన్ని కాస్త ఆ పొడి మొత్తానికి తగిలే విధంగా మీరు ఏర్పాటు చేసుకోవాలి. మొత్తం కలుపుకొని ఆ చుక్కలు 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 సిగరెట్ పొడి అంటేంత వరకు వేసుకోండి. వేసుకున్న తర్వాత జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ అంతే ఆరిపోవడానికి. అది ఆరిన తర్వాత ఒక ఇన ఇనప ముక్క ఉంటుంది చూసారా, అంత గట్టిగా ఉంటుంది. ఆరిపోయిన తర్వాత చేతికి కూడా అంటుకోదు. వెనక్కి తిప్పి మనం వేసుకుంటే రాయి గుచ్చుకుంటే దానికే తగులుతుంది కానీ మన కాలికి తగలదు, ఎవరికి కూడా కనిపించదు మనం ఇట్లా చేసామని చెప్పి. చెప్పులు మనం మామూలుగా వేసుకొని, షూ మనం మామూలుగా వేసుకొని వెళ్ళిపోవచ్చు. పాదం కూడా మనకి చాలా ఫ్రీగా ఉంటుంది, రాళ్ళు గుచ్చుకోవడం అలాంటివి ఏం ఉండవు. మీరే చెప్పులు షూ విసిరేయాలి కానీ అది ఇంకా చెడిపోదండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ విధంగా షూ కానీ చెప్పులు కానీ ఈ విధంగా ట్రై చేసి చూడండి. అనవసరంగా వర్షాకాలం తొందరగా పాడైపోతాయి కాబట్టి ఈ విధంగా మీకు పనికొస్తుంది అని నా చిన్న సలహా అనమాట. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా మీకు ఏమన్నా అనిపిస్తే ఎలా కామెంట్ పెట్టినా పర్వాలేదండి, నేను రిసీవ్ చేసుకుంటాను. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్స్ని బట్టే నేను మంచి మంచి వీడియోస్ అన్నది మీకు చేసి ఇవ్వగలను అనమాట. నాకున్న దాంట్లో పరిజ్ఞానంలో కొంత భాగం.